దేవుని నామకు స్తోత్రము. మనం ఇవాళ Our God is the God of numbers అని బైబిల్లో దేవుడు సంఖ్యలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అన్న విషయం మనం ఇవాళ చూద్దాం. జూబిలీ గురించి నిన్న నేర్చుకున్నాం. Seven into seven is equal to forty nine. Forty nine years ఒక జూబిలీ అని ఫిఫ్టీయత్ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతుందని చూసాం. సో తర్వాత సెవెన్ జూబిలీస్ ఒక the great jubilee అవుతుందని, ten ten jubilees, seven into seven ఒక జూబిలీ, ఫార్టీ నైన్ ఇయర్స్ ఒక jubilee, forty nine into ten పది జూబిలీస్ the great jubilee అంటారని మనం చూసాం. The great జూబిలీయే కాదు, సెవెంటీ వీక్స్ అని కూడా పిలుస్తారు దాన్ని. తర్వాత మనం సెవెంటీ వీక్స్ అనేది డెబ్బది వారంలో అనేది ఒక్క దానియేలు గ్రంథంలో ఉన్నది అనుకునే వాళ్ళం ఇంతకాలం. కానీ అబ్రహాము నుండి పాత నిబంధన అంతా కూడా మరి forty jubilees, otherwise ten great jubilees లో లెక్క పెట్టాడు దేవుడు. Four ninety four ninety four ninety four ninety four parts గా చేసుకుంటే, విత్ సెలబ్రేషన్ చేసుకుంటే టూ థౌజండ్ ఇయర్స్. మనం నిన్న కూడా నేర్చుకున్నాము, ఆదాము నుంచి అబ్రహాం వరకు రెండు వేలు, అబ్రహాం నుంచి పాత నిబంధన ముగించే వరకు రెండు వేలు, కొత్త నిబంధనలో కూడా రెండు వేలు, వెయ్యేళ్ళ పరిపాలన, total seven thousand years program, God's program అని. కొత్త నిబంధనకు కూడా ఫార్టీ జుబ్లీస్ అలాట్ చేసి ఉంటాడేమో దేవుడు. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం. యాక్చువల్గా టూ థౌజండ్కి అయిపోవాలి, కానీ దేవుడి లెక్కకి మన లెక్కకి కొంచెం తేడా వస్తుంది. నిన్న చూసాము గాడ్స్ డిడక్షన్స్ ఎట్లా ఉంటాయో నిన్న చూసాము. అబ్రహాం జీవితంలో మరి పదిహేను సంవత్సరాలు, తర్వాత న్యాయాధిపతుల కాలంలో నూట పదకొండు సంవత్సరాలు, తర్వాత బబులోను చెరది డెబ్బై సంవత్సరాలు ఆయన తరుగు తీసేశాడు అని చెప్పేశాం, డిడక్షన్. సో మనకేమో ఎక్స్టెన్షన్ కావచ్చు, గ్రేస్ పీరియడ్ కావచ్చు ఇరవై ఐదు సంవత్సరాలు. మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము, మనకు టూ థౌజండ్ ఇయర్స్ మాత్రమే ఉండాలి న్యూ టెస్టిమెంట్ కి ఎక్స్టెండ్. అయితే యేసు ప్రభు సెలవు వేయబడి మనకు రక్షణ తెచ్చేంత వరకు అక్కడి నుంచి స్టార్ట్ చేశాడేమో కూడా మనకు ఆయన లెక్క మన లెక్క తెలియదు. కాకపోతే మనకు కూడా టూ థౌజండ్ ఇయర్స్ తప్పకుండా అలాట్ చేసి ఉండాలి. సో ఓటీ క్యాలిక్యులేషన్ లో డిడక్షన్ మనకి ఎక్స్టెన్షన్, కృప ద్వారా మనకి ఎక్స్టెన్షన్ కావచ్చు. అయితే మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూస్తే పేతురు అడుగుతాడు, ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమించాలి అన్నాడు. ఏడు మార్లు మటుకా అని అడిగాడు. నో, ఏడు డెబ్బది ఏళ్ల వరకు అన్నాడు. అంటే ఫోర్ సెవెన్ ఇంటూ సెవెంటీ అన్నాడు ప్రభు. అంటే ఫోర్ నైన్టీ టైమ్స్ క్షమించాలి అన్నాడు. So everywhere four ninety four ninety మనం చూస్తూ ఉన్నాము.
అయితే సృష్టికి కూడా జూబిలీ ఉన్నది అని రోమా ఎనిమిది పద్దెనిమిది నుంచి మనం ఎక్కువగా చదువుతున్న వాక్యము. మనకు ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట మనకు మహిమ ప్రత్యక్షం కాబోతుందట అండి. అది ఎంత సంతోషకరమైన విషయము. మనకు మహిమ ప్రత్యక్షత కాబోతుంది. మనకు ప్రత్యక్షం కాబోయే మహిమ ఎదుట ఇప్పటి శ్రమలు ఎన్నదగినవి కాదు. ఎంత శ్రమ వచ్చినా మహిమతో చూస్తే కంపేర్ చేస్తే నథింగ్ అన్నమాట. అందుకు మనం ఎక్కువ శ్రమల గురించి పట్టించుకోకూడదు, రాబోయే మహిమ గురించి పట్టించుకోవాలి. అయితే మన ఎడ్ల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుతున్నాము. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూస్తూ కనిపెట్టుతుంది. సృష్టి ఎదురు చూస్తుంది మనకంటే ఎక్కువగా మన ప్రత్యక్షత కొరకు. ఎందుకు ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యంలో నుంచి విడిపించబడి, విడిపించబడి అన్నది హితవత్సరంలో వస్తది. దానికి హితవత్సరం అది. దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం పొందుదునని నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దాన్ని లోపరిచిన వాని మూలంగా వ్యర్థపరచబడింది. అదేం పాపం చేయలేదండి. మానవుడు చేసిన పాపానికి సృష్టి కూడా శాపానికి గురి అయిపోయింది. సో సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచూ ప్రసవవేదన పడుతున్నదని ఎరుగుదము. అంతేకాక ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము, ఆత్మది మనం ప్రథమ ఫలమే పొందాము. ప్రథమ పంటల్లో రెండు పనులు తెచ్చి అల్లాడిస్తాడే, అదే ప్రథమ ఫలం. అసలు పంట ఉంటది చాలా. అలాగా ఆత్మలో మనం పొందబోయే మహిమలో కొద్దిది ఇప్పుడు ఇక్కడ పొందాము. ఆత్మరక్షణ పొందినప్పుడు కొద్దిగా పొందాము. ఇంకా అసలుది ఉంది మనకు పైన, మన మహిమంతా అక్కడ ఉంది ఆత్మలోది. పంట ఉన్నది ప్రథమ ఫలములాగా కొద్దిగా ఆత్మ మనకిచ్చాడు. ఇప్పుడు ఆత్మ యొక్క ప్రథమ ఫలం నొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు, దత్తపుత్రత్వం అంటే ఇంతకుముందు ఆస్తికి వారసుడుగా తండ్రి కుమారుణ్ణి పెద్ద ఫంక్షన్ చేసి ఈనాటి నుంచి నా కుమారుడు నా దత్తపుత్రుడు సమస్త ఆస్తికి వారసుడని డిక్లేర్ చేస్తాడనంటే అప్పుడు స్వాస్థ్యానికి వారసత్వం కూడా వస్తుంది మనకు. అయితే దత్తపుత్రత్వం కొరకు అనగా మన దేహం యొక్క విమోచన కొరకు, రెండు చెప్తున్నాడు, దత్తపుత్రత్వము దేహ విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. అంటే దీంట్లో మనం ఎన్ని విషయాలు చూడాలి అని అంటే, సృష్టికి కూడా విడుదల, హితవత్సరం అప్పుడు వస్తుంది సృష్టికి. ఎప్పుడు మనకు మనకు మహిమ ప్రత్యక్షపరచబడినప్పుడు, మనం దత్తపుత్రత్వం పొందినప్పుడు, దేహ విమోచన పొందినప్పుడు, మధ్యాకాశం మనం వెళ్ళిపోయినప్పుడు, అప్పుడు సృష్టికి కూడా విమోచన హితవత్సరం ఉన్నది. సృష్టికి హితవత్సరం ఉన్నది ఒక యాంగిల్లో చూసాము. అంతేకాకుండా ఆ మనకు అసలు పంట ఇంకెట్లా ఉంటుందో ఇప్పుడు ఇచ్చిన ఆత్మనే ప్రథమ ఫలము అన్నది ఇంకొక విషయము. తర్వాత దేహ విమోచన అంటే మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా మన రక్షణ త్రికాల రక్షణ అని చెప్తూ ఉన్నాం. మొదట మనం బాప్తిస్మం తీసుకొని ప్రభు నమ్మి విశ్వసించి బాప్తిస్మం తీసుకున్నప్పుడు మన పాపములు క్షమించబడినవి, సిన్స్ are forgiven, పాపములు క్షమించబడ్డవి. ఆ తర్వాత దినదినము వాక్యము ద్వారా మనము ఉదక స్నానం చేయబడి పరిశుద్ధపరచబడుతూ పరిశుద్ధపరచబడుతూ ఉన్నది. అది ఏమిటి అని అంటే ఆత్మరక్షణేమో విశ్వసించినప్పుడు, ప్రాణరక్షణేమో దినదినము వాక్యానికి లోబడి క్రీస్తు స్వరూపంలోకి రావటం అనేది ఆత్మరక్షణ. అంటే ఆత్మరక్షణ, ప్రాణరక్షణ. ప్రాణరక్షణలో ఏం జరుగుతుందంటే రక్షించబడ్డప్పుడు sins are forgiven, sins are removed. Second, మనంలో నుంచి the power of sin is removed day by day, day by day, day by day. Sin మన మీద అధికారం లేకుండా దాని పవర్లో నుంచి బయటకు వస్తున్నాం. ఫైనల్ గా మన దేహ విమోచన జరిగిన రోజున the presence of sin లో నుంచే బయటపడతాం. The presence of sin is removed from us. ఈ పాప లోకములో నుంచి బయటపడిపోతాం మనము. ఇక్కడంతా ప్రజెన్స్ ఆఫ్ సిన్ ఉంటది. So first sins are forgiven, second power of sin is remove, then we are removed from the presence of sin, power of sin, presence of sin. అలాగున మనకు త్రికాల రక్షణే కాదు, మరి త్రీ ఫేసెస్ లో కూడా మనకు రక్షణ కలుగుతుంది అని చూసాము. తర్వాత we are tripartite గనక, ఆయన త్రిత్వము తన పోలికలో మనల్ని ట్రైపార్టైట్ చేశాడు గనక మూడు దఫాలుగా త్రీ ఫేసెస్ గా ఆయన మనల్ని ఇలాగా ఆ రక్షణ కూడా పెద్ద ప్రణాళికతో ఆయన మన కొరకు చేశాడు. దేవుని స్తోత్రం. అది ఈజీగా ఉండటానికి చేశాడు. ఇప్పుడు మనకెంత హ్యాపీయో మనము ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ రక్షణలోకి రావటం. సో దేవుడి లెక్క ఏడు మరియు నలభైలో ఉంటుంది. ఓటీలో పాత నిబంధనలో seventh day, every seventh day is a Sabbath day. Sub అంటే ప్రతి ఏడవ దినము సబ్బాతు దినము, అది విశ్రాంతి దినము అని దేవుడు పెట్టాడు, నియమించాడు. ఆయన ఏడవ దినమున విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రోజులు సృష్టి చూసి ఏడవ దినమున విశ్రాంతి. ప్రతి ఏడవ దినము సబ్బాతు దినము. పాత నిబంధన సంగతి చెప్తున్నాను. Seventh year is sabbatical year, అంటే ఏడవ సంవత్సరము సబ్బాతు సంవత్సరము.
ఎందుకు అని అంటే అది భూమికి ప్రతి సబ్బాతు సంవత్సరంలో భూమికి రెస్ట్ ఇవ్వాలి అని చెప్పాడు. వీళ్ళు ఇవ్వలేదు, ఫోర్ నైన్టీ ఇయర్స్ ఇవ్వలేదు. అందుకు four ninety by seven seventy years due ఉంది కనుక భూమికి వీళ్ళని చెరకు తీసుకెళ్లి భూమికి రెస్ట్ ఇచ్చి న్యాయం చేకూర్చాడు. ఎందుకంటే భూమి నన్ను చూచి ఏడుస్తుంది కనుక న్యాయం తీరుస్తాను అన్నాడు. తర్వాత seven into seven seven days sabbatic Sabbath day, second seven into seven seven years sabbatical year, seven sabbatical years అంటే seven into seven years forty nine years ఏమవుతుందంటే followed by a jubilee. Fiftieth year is a jubilee year. అయితే seventh month is a holy month. అంటే సెవెన్ అన్నది ఎన్నిసార్లు వచ్చింది చూసారండి. ఫస్ట్ ఏడవ దినం ఆయన విశ్రాంతి, ఏడవ దినం సబ్బాతు దినము, ఏడవ సంవత్సరం సబ్బాతు సంవత్సరము, తర్వాత ఏడేడు నలభై తొమ్మిది ఫాలోడ్ బై ఏ జూబిలీ, ఏడు నలభై తొమ్మిది సంవత్సరాలు కాగానే ఒక జూబిలీ. తర్వాత seventh month is a holy month, ఏడవ నెల అది పరిశుద్ధమైనది. దాంట్లో మూడు పండుగలు ఉంటాయి. లేవీయ కాండం ఇరవై మూడు ఇరవై మూడులో ఫస్ట్ డే అది విశ్రాంతి దినం, అది పరిశుద్ధమైనది. లేవీయ కాండం ఇరవై మూడు ఇరవై ఆరులో టెన్త్ డే ఏడవ నెల పరిశుద్ధమైనది అంటే దాంట్లో మూడు పండుగలు పెట్టారు. ఫస్ట్ డే విశ్రాంతి దినము, తర్వాత టెన్త్ డే ప్రాయశ్చిత్తార్థ దినము, పదిహేనవ దినము పర్ణశాలల పండుగ. ఇరవై మూడు ఇరవై మూడు లేవీయకాండము ఇరవై మూడు ఇరవై ఆరు ఇరవై మూడు ముప్పై నాలుగులో ఈ మూడు పండుగలు ఉంటవి. తర్వాత పస్కా పండుగ అంటే ఏడు అన్నది ఎన్నిసార్లు ఉన్నదో చూడండి. పస్కా పండుగ ఏడు దినాలు ఆచరించాలి, ఏడు దినాలు ఉంటది. ఆ ఏడు దినాలకి ఏం చేయాలి అంటే పొద్దున ఒక గొర్రెపిల్ల, సాయంత్రం ఒక గొర్రెపిల్ల చొప్పున ఉదయ సాయంకాలాలు గొర్రెపిల్లలు అర్పిస్తూ పద్నాలుగు గొర్రె పిల్లల్ని పస్కాకు బలిగా అర్పించాలి. అలాగుననే గుడారాల పండుగలో కూడా పద్నాలుగు గొర్రె పిల్లలు ఉదయ సాయంకాలం ఇస్తూ డెబ్బై సెవెన్ ఇంటూ టెన్ బుల్లెట్స్ ఎద్దులను కూడా అర్పించాలి గుడారాల పండుగలో. మళ్ళీ పెంతుకొస్తు పండగకు ఏడు గొర్రె పిల్లలు. అంటే ఈ లాగున ఏదైనా multiples of seven, sevens and multiples of seven, ఏడు ఏడు యొక్క గుణాంకాలు ఉంటవి. సరే, ఇప్పుడు కొత్త నిబంధన సంగతి ఏంటి? పాత నిబంధనలో ఎన్నిసార్లు ఏడు చూసాం. కొత్త నిబంధనలో ఏంటి అంటే in the first part of Revelation, ప్రకటన గ్రంథంలో స్టార్టింగ్ ఎన్నో ఏడులతో మొదలవుతుంది.
It's a book of sevens అని చెప్పొచ్చు ప్రకటన గ్రంథం. ఎండింగ్ లో it ends with twelves. Starting లో సెవెన్స్, ఎండింగ్ లో ట్వెల్వ్స్ ప్రకటన గ్రంథం. అయితే it is built around a system of sevens. ఇది ప్రకటన గ్రంథం. సో ఏడు సంఘాలు, ఏడు లెటర్స్, ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఏడుగురు దూతలు, ఏడు ఆత్మలు, ఏడు ఆ దీపం దీపములు, ఏడు దీప స్తంభాలు, తర్వాత ఏడు కొమ్ములు, ఏడు కన్నులు, తర్వాత ఏడు నక్షత్రములు, ఏడు ఉరుములు, ఎర్రని ఘట సర్పానికి ఏడు తలలు, ఏడు కిరీటములు, చిరుతపులు లాంటిది మృగానికి కూడా ఏడు తలలు, ఎర్రని మృగానికి ఏడు తలలు, ఏడు పర్వతాలు, తర్వాత ఏడు కొండలు. మొత్తం మీద ఒక twenty times, around twenty times seven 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 అనేది ప్రకటన గ్రంథంలో చూస్తాం మనము. ఏడుగురు రాజులు అదనమాట. తర్వాత బైబిల్ అంతటిలో ఏడు ప్రస్ఫుటంగా కనపడుతుంది మనకు. అది పాత నిబంధన అయినా అది కొత్త నిబంధన అయినా. సబ్బాతు ఏడవ రోజు అయితే లేవీల యాజకత్వము పద్ధతులన్నీ కూడా ఏడుతూనే ఉంటాయి. యాజకులు ఏమేమి చేయాలని సిస్టమ్ పెట్టాడో దాంట్లో అంత sevens, multiples of seven seven. ఓటీలో O T is built on a cycle of sevens. O T is built on cycles of seven, seven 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 seventh ఉంటుంది. యెరికో చుట్టూ ఏడుగురు యాజకులు, ఏడు బూరలతో ఏడు రోజులు యెరికో గోడల చుట్టూ తిరిగారు. ఏడవ రోజు ఏడు సార్లు ఊదారు. ఇక్కడే మనకు ఐదు సార్లు ఏడు వచ్చింది. ఒక్క యెరికో గోడల చుట్టూ వాళ్ళ బూరలు తిరిగింది. సో పాత నిబంధన అంతా దాని చుట్టూ తిరుగుద్ది, సెవెన్స్ చుట్టూ అని చెప్తున్నాను. నయమాను యోర్దానులో ఏడు సార్లు మునిగాడు. బైబిలు ఏడు రోజుల సృష్టితో మొదలై ఏడుల బుక్కుతో ముగించి, ఏడుల బుక్ ఏది? ప్రకటన గ్రంథం. సృష్టిని అంతిమ గమ్యానికి చేరుస్తుంది. ఫైనల్ గా సృష్టి ఎటుపోతుందో చెప్తుంది. So seven is a favourite letter in God's alphabet. Seven seven అనేది చాలా ముఖ్యమైనది. వారములో ఏడు రోజులు పెట్టాడు దేవుడు. మ్యూజిక్ లో సెవెన్ నోట్స్ ఉంటాయట. రెయిన్బోలో ఏడు కలర్స్ ఉంటాయి మనకు, విజిబుల్ కలర్స్ సెవెన్. ఎన్నో మార్లు ఏడు వాడబడింది. అది వాడబడిన తీరు చూస్తే దీంట్లో ఏదో గూఢార్థం ఉన్నట్లు కనపడుతుంది మనకు. సంఖ్య విలువనే కాకుండా over and above its numerical value ఏదో ఇంకా మర్మం ఉండుండ. ఎందుకు దేవుడు ఏడును పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఇంతగా వాడాడు అంటే, symbolically it is thought to stand for completeness. దాని సూచనగా దేని దేనికి వాడతాము అంటే సంపూర్ణతకు, ఒక యూనిట్కి, కంప్లీట్నెస్, ఏ యూనిట్, తర్వాత ఫుల్నెస్, టోటాలిటీ. వీటి కొరకు టోటల్గా అంటానికి, ఫుల్నెస్ అంటానికి, యూనిట్ అంటానికి, కంప్లీట్నెస్కి సూచనగా వాడతాం ఏడుని. ఇక్కడ ఇక్కడ త్రీ అంటే the numerical signature of God. మూడు అంటే దేవుని signature, numerical signature of God. Four అంటే the numerical signature of nature, creation. Three is the creator, four is the creation. So three plus four, the signature of totality, seven అన్నది. యోహాను పరలోక పట్టణమును వర్ణించేటప్పుడు ప్రతిదీ పన్నెండు నంబర్గా చూస్తాము, లేదా మల్టిపుల్స్ ఆఫ్ సెవెన్ అన్న ట్వెల్వ్ అయినా చూస్తాము. పన్నెండు అన్నా లేకపోతే పన్నెండును గుణ గుణించిన నంబర్ అన్నా చూస్తాం, ఏదో ఒక నంబర్తో గుణించటం చూస్తాం. ఎగ్జాంపుల్, పన్నెండు గుమ్మములు, పన్నెండు పునాదులు, పన్నెండు అపోస్తలులు, పన్నెండు గోత్రాలు మొదలైనవి. అలాగా పన్నెండు పన్నెండు వస్తూ ఉంటాయి. చివరిలో పట్టణపు కొలత నూట నలభై నాలుగు మూరలు, అంటే ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్, పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు, ట్వెల్వ్తో మల్టిప్లై చేశాను. పన్నెండు నంబరు నిత్యత్వంలో వాడబడుతుంది. అది బైబిల్లో చాలా ప్రశస్తమైనది. ప్రకటన మొదట్లో చాలా ఏడులు చూసాం. నిత్యత్వంలో పన్నెండు వాడబడుతుందని చూస్తున్నాం కదా, కానీ ప్రకటన చివరిలో చాలా పన్నెండులు చూస్తాము. పైన చెప్పినట్టు కొన్ని చెప్పాను కదా, పన్నెండు గుమ్మాలు, పన్నెండు పునాదులు, పన్నెండు అపోస్తలు, పన్నెండు గోత్రాలు, అలాంటివి చూస్తాం. ఏడు అంటే సంపూర్ణత, పన్నెండు అంటే కూడా సంపూర్ణతయే.
కానీ అవి రెండు ఒకటే కాదు, సేమ్ సంపూర్ణత కాదు. ఏడు సంపూర్ణతే, పన్నెండు సంపూర్ణతే. సంపూర్ణత సంపూర్ణతలో తేడా ఉంది. ఏడు అంటే త్రీ ప్లస్ ఫోర్, సెవెన్ అంటే త్రీ ప్లస్ ఫోర్, ట్వెల్వ్ అంటే three into four, three multiplied by four. దేవుడు త్రిత్వము గనక మూడు అనేది దేవుణ్ణి సూచిస్తుంది, నాలుగు అనేది సృష్టిని సూచిస్తుంది. అందుకే సృష్టిలో నాలుగు దిక్కులు, ఆ నాలుగు దిక్కుల నుంచి నాలుగు గాలులు కూడా వస్తాయి. తర్వాత నాలుగు కాలాలు, నాలుగు జీవులు, ఇలాగా మరి నాలుగు అనేది సృష్టిని సూచిస్తుంది, మూడు అనేది సృష్టికర్తను సూచిస్తుంది. ఎప్పుడైతే మూడుకు నాలుగు కలపబడుతుందో, ఎడిషన్ ఇక్కడ యాడ్ అవుతుందో, దేవుడు మానవునికి కలపబడ్డాడు అన్నమాట. త్రీ ప్లస్ ఫోర్ అంటే God is added to man. Seven అంటే God is added to man. Three plus four సృష్టి సృష్టికర్తకు యాడ్ చేయబడింది అన్నమాట. How complete and perfect it is to have the creator plus the creation. సృష్టి సృష్టికర్త కలిపినప్పుడు అది ఎంత పర్ఫెక్ట్ గా తయారవుతుంది, కంప్లీట్ అవుతుంది ఈ రెండు కలిసినప్పుడు. కానీ కలపబడింది సులువుగా తీసివేయబడగలదు, ఆ ఛాన్స్ కూడా ఉంది. When is is added, add చేసినప్పుడు సబ్స్ట్రాక్ట్ చేయటం కూడా చాలా సులువు. ప్లస్ కి మైనస్ ఈజీగా ఉంటుంది చేయటము. తిరిగి విడిపోగలదు, ప్లస్ చేసింది మైనస్ చేయబడగలదు, ఈజీగా మైనస్ చేయబడగలదు. అందుకు ఈ సంపూర్ణత నిత్యం ఉండదు, ఆల్వేస్ ఉండదు, ఎప్పటికి ఉండదు. అడిషన్ సబ్స్ట్రాక్షన్ కి ఛాన్స్ ఉంటది అడిషన్ చేస్తే. కానీ నూతన యెరూషలేములో దేవుడు మానవునికి కలయిక సెవెన్ కాదు, ఇక్కడ సెవెన్, పైకి నిత్యత్వంలో సెవెన్ కాదు, ట్వెల్వ్ అవుతుంది, పన్నెండు అవుతుంది. ఎందుకంటే త్రీ ప్లస్ ఫోర్ కాదు, three into four, three multiplied by four, twelve. Multiplication is not an addition. అయితే గుణించటము పగడ్బందీగా కట్టిపెట్టటం, ఎన్నడూ విడదీయకుండా ఉంటుంది అది. Multiplication is a perfect union, something which can never be separated. Multiplication అనేది పగడ్బందీగా అట్లా ఉంటుంది కనుక నిత్యత్వంలో విడదీయని బంధములో మనము ట్వెల్వ్ లో ఉంటాం. ఎందుకంటే త్రీ ఇంటూ ట్వెల్వ్ సృష్టి, సృష్టికర్త అయిన మనము ఎట్ట కలిసిపోతాం, మింగిలైపోతామంటే ఇక విడదీయలేకుండా ఉంటాం. ఇక్కడ ఎడిషను, అక్కడ multiplication. When the creator mingles with the creation, it is twelve. And twelve is the number of perfect union. Seven కూడా పర్ఫెక్ట్ కానీ ఇంత పర్ఫెక్ట్ కాదు, కానీ ట్వెల్వ్ అయితే complete. In the new heavens and new earth, God and man will be will become one, and God and man can be no longer be separated. ఎన్నటెన్నటికి విడదీయ లేకుండా, విడదీయబడకుండా వాళ్ళు అలాగ మింగిలైపోతారు నిత్యత్వంలో. హల్లెలూయా, ఆమేన్. అయితే మరి నలభై నంబర్ కూడా ఉంది. నలభై నంబర్ అనేది బైబిల్లో పది సందర్భాలలో చెప్పబడ్డది. లెంగ్త్ ఆఫ్ the flood ఆది కాండము ఏడు పదిహేడులో నలభై రోజులు జలప్రలయం. తర్వాత యాకో యాకోబుకు వాళ్ళు జెనిసిస్ సెవెన్ సెవెంటీ తప్పు రాసుకొచ్చాను నేను, ఫార్టీ సెవెన్ సెవెంటీ నైన్ ఉండాలి. వాళ్ళు దుఃఖం సల్పేది కూడా నలభై రోజులు ఎవరన్నా చనిపోతే. తర్వాత మోజస్ మోషే నలభై రోజులు సీనాయి కొండ మీద ఉన్నాడు. తర్వాత వేగు చూసింది నలభై సంవత్సరాలు కనానుని. తర్వాత మోషే రెండవసారి వారి కొరకు ప్రార్థన చేసింది నలభై రోజులు. ఫిలిస్తీయుల తిరుగుబాటు కూడా నలభై రోజులు. అంటే మొదటి సమూయేలు పదిహేడు పదహారులో చూస్తే, మొదటి సమూయేలు పదిహేడు పదహారులో ఫిలిస్తీన్లు ఏమంటున్నారంటే, ఆ ఫిలిస్తీయుడు ఉదయంను సాయంత్రంను బయలుదేరుతూ నలభై దినములు తను తాను పరుచుకొనుచుండెను. ఏం చేశాడంటే వాళ్ళ ఆరగన్స్, వాళ్ళ తిరుగుబాటు, బెదిరింపు గొలియాతుది నలభై రోజులు. తర్వాత ఏలియా నలభై రాత్రులు పగళ్ళు ప్రయాణం ఉన్నది అని చెప్పబడింది ఏలియాకి. సో నినివేస్ ప్రొబేషన్, నినివే కూడా వాళ్ళు నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, పిల్లలు పశువులు అందరూ కూడా.
తర్వాత యేసు ప్రభు నలభై దినాలు శోధించబడ్డాడు. యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత నలభై దినములు మహిమ శరీరంతో అందరికి అగపడుతూ భూమి మీద ఉన్నాడు. నలభై రోజులు కనపడిన తర్వాత ఆయన ఆరోహణమయ్యాడు. ఈలాగున నలభైకి కూడా ఆ మరి పది సార్లు చెప్పబడ్డది. అయితే నేను ఒక్కసారి చాలా ఫాస్ట్ గా వెళ్ళాను. ఇవి ఎవరైనా రాసుకోవాలి అనుకుంటే అదొక్కటి రాసుకోండి, చెప్పి ముగిస్తాను. ఏంటి అని అంటే ఏడు సంఘాలు నంబర్ వన్, ఏడు లెటర్స్, సెవెన్ లెటర్స్, ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఏడుగురు దూతలు, ఏడు ఆత్మలు, ఏడు దీపస్తంభములు, ఏడు దీపములు, ఏడు కొమ్ములు, ఏడు కన్నులు, ఏడు ఉరుములు, ఎర్రని మహాఘట సర్పమునకు ఏడు తలలు, ఏడు కిరీటములు, చిరుతపులు లాంటి మృగానికి కూడా ఏడు తలలు, ఎర్రని మృగము ఏడు తలలు, ఏడు పర్వతాలు, తర్వాత ఏడుగురు రాజులు, ఏడు నక్షత్రములు. ఈలాగున ఎన్నో ఏడులు ప్రకటన స్టార్టింగ్ లో ఉన్నవి. తర్వాత అది త్రీ ప్లస్ ఫోర్ కి గుర్తు. ఇదేమో నిత్యత్వంలో త్రీ ఇంటూ ఫోర్ కలిసి నిత్యత్వంలో యుగాయుగములు ప్రభుతో మనం సదాకాలం ఉంటాము. ఇది నంబర్స్ కి ఉన్న ప్రాధి ప్రాధాన్యత. దేవుడు నంబర్స్ కి ఇంత ప్రాధాన్యత ఇచ్చాడు గనక our God is the God of numbers. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నాయన మరి మీ కార్యములు మాకు అగోచరములు నాయన, పరిశోధింపజాలని మహత్కార్యాలు నాయన ప్రభువా. మరి మీ జ్ఞానం మేము తెలుసుకోవాలంటే మీరు బోధిస్తేనే నా తండ్రి మాకు అర్థమయ్యేది ప్రభువా. అవును తండ్రి, భూలోకంలో ఉండగా నాయన మరి ఏడు నంబర్కి ప్రాధాన్యత ఇచ్చారు మాతో కలిసిపోవటానికి నాయన. కానీ నిత్యత్వంలో విడదీయబడని బంధముగా నా తండ్రి ప్రభా మీరు మాతో కలవబోతున్నారు కనుక నైనా మీ ఏర్పాటు ఎంత గొప్పది నైనా, మీ ఆలోచన ఎంత గొప్పది నైనా, మీ ప్రణాళిక ఎంత గొప్పదయ్యా. తుచ్చమైన మానవులతో నైనా ఇలాగ కలిసి ఉండటానికి మీ ఏర్పాటు ఎంత గొప్పది నా తండ్రి నైనా అయ్యా. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిజముగా నా తండ్రి మేము యోగ్యులుగా బ్రతకాలి నా తండ్రి నైనా అయ్యా. భూలోకంలో మీతో కలిసి ఉండి పరలోకంలో నిత్యత్వంలో మేమందరము ఉండులాగున నా తండ్రి ఈ లోకం గురించిన ఆలోచన నా తండ్రి ప్రభా గ్రహింపు జ్ఞానము, నిత్యత్వం గురించిన గ్రహింపు జ్ఞానం కలిగిన వారమై అడుగడుగున నా తండ్రి ప్రభా మీకు యోగ్యులుగా, మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండి నిత్యత్వం మీతో మహిమలో ఉండే భాగ్యం మా అందరికీ దయచేయమని, మా పట్ల మీకున్న ఔన్నత్యమునైనా ఔన్నత్యం కలిగిన తలంపులను బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.